నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం తాండూరు పట్టణంలో బీఆర్ఎస్ బహిరంగ సభ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సభకు మాజీ మంత్రి సబితారెడ్డి చేవెళ్ల బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా సబితారెడ్డి చేవేళ్ల పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని గెలుపు ఖాయమని అన్నారు. మెజారిటీతో గెలిపించి కాసాని గొంతు పార్లమెంటులో వినిపించేలా చూడాలన్నారు. కేసీఆర్ పాలనలో పేదలకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి సాధ్యపడిందన్నారు. రైతులకు 24 గంటల విద్యుత్, రైతు బంధు, రైతు బీమాతో పాటు ఆసరా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, దళిత బంధు వంటి పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు కాగ్నా నది నుండి కొడంగల్కు నీరు తరలిస్తున్నారు. మోసం చేసిన పార్టీకి బుద్ధి చెప్పాలంటే పార్లమెంటు ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు పూర్తి మద్దతు ఇచ్చి భారీ మెజారిటీ అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ అధ్యక్షులు నయ్యం అప్పు, వికారాబాద్ జెడ్పీ వైస్ చైర్మన్ బైండ్ల విజయ్ కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీశైల్ రెడ్డి, తాండూరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ పట్లోల దీపా నరసింహులు, తాండూరు జెడ్పీటీసీ గౌడి మంజుల వెంకటేశం, పెద్దేముల్ ఎంపీపీ అనురాధ రమేష్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, నాయకులు పట్లోల నరసింహులు, శ్రీనివాస్ చారి, వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సలీం, మైనారిటీ సెల్ అధ్యక్షులు యూనుస్, కౌన్సిలర్లు, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా మీకు ఉందని మనకు చెప్తున్నండి. చాలా సంతోషం. మరి ఇంకొకసారి రెండు మూడు మాటలే చెప్తాను. ఈరోజు ఊర్లోకి పోయి మీరు అవన్నీ గుర్తు చేసుకొని కేసీఆర్ని మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటే గట్టి కొట్లాడతాడు. ఎందుకంటే మొన్న వరంగల్ పోయిండు కేసీఆర్ గారు, ఒకసారి కాలు ఇరిపోయి కట్టె పట్టుకొని పంటలన్నీ ఎండిపోయినాయి చూసొద్దామని పోయినాడు. కేసీఆర్ ఏమో ఎర్రటెండలా కట్టె పట్టుకొని పొలాలలో తిరుగుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు గుర్తున్నదా? ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నాడు అన్నట్టు, క్రికెట్ మ్యాచ్ చూసుకుంటా కూర్చున్నాడు. ఆయన ఎర్రటెండలు తిరుగుతుంటే ఈయనేమో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు. ఇది కేసీఆర్కి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తేడాని దయచేసి గమనించమని కోరుతూ ఊర్లో పోయి మన కార్యకర్తలు ఒకటే చెప్పండి, 4000 పెన్షన్ వచ్చిన వాళ్ళు వాళ్ళ కొట్టేసుకోమనండి, కేసీఆర్ ఇచ్చిన 2000 పెన్షన్ వచ్చిన వాళ్ళందరినీ కారు గుర్తుకేయమనండి. దయచేసి ఇంటికి పోయి చెప్పండి ఆ మాట, ఆ మాట ఖచ్చితంగా చెప్పండి. రైతు బంధు 10,000 వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ ఓటేయండి, 15,000 ఎకరాకు వచ్చిన వాళ్ళందరూ ఆయనకి వేయండి ఓటు అని చెప్పండి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కింది తీసుకెళ్ళి 500 సిలిండర్ వచ్చిన వాళ్ళు అక్కడ వేసుకోండి, రాని వాళ్ళందరూ కారు గుర్తుకేస్తే గట్టి కొట్లాడి ఇప్పిద్దాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోమని తెలియజేసుకుంటూ ముందు ఇంతకుముందు బీజేపీ గురించి రాజు గౌడ్ మాట్లాడుతుండే, ఒక్కసారి ఆలోచించండి. దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుడు కాదు, ఏం చేసినామని చెప్పి ఓట్లు అడిగితే బాగుంటుంది. నాకు ఈ మధ్య తెలిసింది చేవెళ్ల పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి ఇంతింత ఇంతింత ప్యాకెట్లలో అక్షంతలు పంపించిందంటే ఇంటికి వచ్చినాయా?
వచ్చినాయి కదా, ఫోటో వేసి పంపించిండు చాలా మందికి ఇంత. నేనేమంటున్నానంటే రాముని మొక్కుదాం, ఎట్లయినా రాముడు దేవుడే, రాముని మొక్కుదాం, అక్షంతలు నెత్తి మీద వేసుకొని 13వ తారీఖున పోయి కారు గుర్తు కోటేసి రండి అని మీకు అందరినీ కోరుతా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని, ముస్లిమ్స్ తిట్టుకుంటా ఒక సైడు ఇష్టం వచ్చినట్టు సమాజాన్ని విభజించే ప్రయత్నం ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ కింద ఒకసారి ఆలోచిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే 2 రోజులు కేసీఆర్ని మాట్లాడేయాలి, బడే బై చోటే బై ఇద్దరు ఒకటైపోయి మర్దుకొని ఈయన బాగా ఇట్లాగే తిరుగుతుగా మనకి డిపాజిట్ కూడా వచ్చినట్టు లేవు, 2 రోజులు అయినా మాట్లాడకుండా ఉంటే బాగుండని మదురుకొని 2 రోజులు కేసీఆర్ని మాట్లాడలేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ బయటకు వస్తే జనాలందరూ ఆయన ఎంబడి పోతారేమన్న ఒక భయం ఈరోజు పట్టుకుంది. ఎట్లాగైనా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లు కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. ముఖ్యంగా మన చేవెళ్ల పార్లమెంట్ లో కాసాని జ్ఞానేశ్వర్ గారిని పెద్ద ఎత్తున అత్యధిక మెజార్టీతో కారు గుర్తు కోటేసి గెలిపించమని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
నమస్కారం. వేదిక మీద కింద ఉన్నటువంటి మిత్రులకు కూడా పేరు పేరున శిరస నమస్కారం చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు చాలా గమనించాలి. ఇక 2 రోజులు ఉంది మనకు. మన యొక్క కార్యక్రమానికి, మన యొక్క రణరంగానికి, ఎన్నికల రణరంగానికి 2 రోజులు అయిన తర్వాత 13వ తారీఖున మీరు బాగా గమనించాలి. 13వ తారీఖున ఉదయమే లేచి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున నమస్కారం పెడుతూ ప్రార్థిస్తున్నాను.
జై తెలంగాణ.
మిత్రులారా, 10 సంవత్సరాల కాలం లోపల మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు ఆయన యొక్క గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి వ్యక్తి 10 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. అదే కాకుండా మరి 4 నెలల తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో మీకు బాగా తెలుసు. దానికి దీనికి ఉన్నటువంటి పోలికలేంటో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయదారులకు కానీ, బిజినెస్ మెన్ కానీ, అదేవిధంగా వ్యాపారులకు కానీ అన్ని విధాల ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందుబాటులో ఉండి మంచి జరగడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పినట్టుగా కేసీఆర్ గారికి బలాన్ని అందించాలంటే మనం ఎన్నికల్లో కూడా కొద్ది ఒక 0.8తో పాటు ఓడిపోయినటువంటి మాట. రోహిత్ రెడ్డి గారు కూడా అతి కొద్ది దాంట్లో ఓడిపోయినటువంటి మాట. కుట్రలు ఎన్నున్నా సరే వాస్తవాలను చెప్పుకోవాలి. కానీ మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారికి బలం రావాలంటే, రోహిత్ రెడ్డికి బలం రావాలంటే, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మీరందరూ కంకణబద్ధులై కేసీఆర్ బలాన్ని చేకూర్చవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా. మీరు బాగా గమనించాలి, ఈరోజు నిశ్శబ్ద విప్లవం రాబోతుంది. ఎన్నికల సందర్భంగా
అన్న అన్న ముందర అన్న ముందర.
చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో తాండూరు ప్రాంతంలో ఈ యొక్క ఎన్నికల సభ నిర్వహించబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు రోహిత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి, అదేవిధంగా ఆడించినటువంటి వ్యక్తి మహానుభావుడు కె చంద్రశేఖరరావు గారని మీ అందరితో మనం చేస్తున్నా. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారో మీరు బాగా ఆలోచన చేయాలి. ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు, నీళ్ళ ఊసే లేదు. ఇలాంటి అన్నీ కూడా మా పెద్దలు మరి సప్తమ్మ గారు చెప్తారు. మిత్రులారా, మంచి కార్యక్రమం, ఎందుకంటే సమయం నిశ్శబ్ద విప్లవం రాబోతుంది. తప్పకుండా మళ్ళా కేసీఆర్కు ఆయన కంట్రోల్కు రాబోతుంది వ్యవస్థ అంతా. దయచేసి మీరు గమనించాలి. చేవెళ్ల గడ్డ పైన కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందని ప్రార్థిస్తూ మరొక్కసారి బీఆర్ఎస్ జెండాను చేవెళ్ల గడ్డ మీద ఎగరేయాలన్న ప్రధాన ఉద్దేశం మీ అందరితో మనం చేస్తాం మిత్రులారా. 13వ తారీఖు ఉదయం ఏవిఎంస్ అనేది ఈవీఎంస్ ఉన్నాయో వాటిలో ఫస్ట్ గుర్తు నంబర్ 1 గుర్తు కాసాని జ్ఞానేశ్వరి కారు గుర్తు, దాని మీద ఓటేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసిన మీ అందరినీ వేదిక మీద పెద్దలందరూ.
కాసాని జ్ఞానేశ్వరన్నను బంపర్ మెజారిటీతో మనం గెలిచిపోతున్నామనే సభ ఈ రోజు కనిపిస్తా ఉంది. మరి మనం అందరం కూడా, నేను ఎక్కువ సమయం తీసుకోను, ఆల్రెడీ చాలా సమయం అయిపోయింది. మన పెద్దలు అన్ని విషయాలు కూడా చెప్పారు. నేను రెండు మూడు ముచ్చట్లు చెప్తాను. చెప్పి మరి మనం అందరం కూడా కారు గుర్తు ఓటేసి మీరు గెలిపించాలి. 13వ తారీఖు రోజు మన 1వ నెంబర్ పైన కారు గుర్తు కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని చెప్పి మీ అందరితో పేరు పేరున తాండూరు బిడ్డగా, మీ బిడ్డగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత సమయమైనా మరి ఇంత పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఈ మీటింగ్ ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సబితమ్మ గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వరన్న నాయకత్వం, కారు గుర్తుకే, జై తెలంగాణ.
గుర్తుకే, కారు గుర్తుకే. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రానికి పోయినప్పుడు పార్లమెంట్ దగ్గర కేసీఆర్ ఒక నినాదం ఇచ్చిండు. ఇక అన్ని అయిపోయినాయి సామన్నా, ఒక్కటే మిగిలిందంటే ఏంది సారన్నా? ఔరే దక్కా తెలంగాణ పక్కా అన్నాడు. అందుకే ఈరోజు నేను మీకు చెప్తా ఉన్నా, ఔరే దక్కా, రెండు చేతులు బిగించి చెప్పాలి, ఔరే దక్కా కాసాని పక్కా, ఔరే దక్కా, ఔరే దక్కా, ఔరే దక్కా. కాబట్టి.